హలో, ఏం చేస్తున్నారు? తిన్నారా? తినలేదా? అయితే వచ్చేసేయండి, యమ్మీ యమ్మీ కరివేపాకు దోశ వేసుకొని తినేద్దాం. మామూలు యమ్మీగా ఉండదండి, అదొక రేంజ్లో ఉంటుంది. ఫస్ట్ అయితే మనం బియ్యం తీసుకొని వాటన్నింటిని మెరుగలు అవేవి లేకుండా నీట్గా చేసుకొని అందులో కాస్త మినపప్పు వేసి వాటన్నింటిని వాటర్ వేసుకొని బాగా కడిగేసుకొని నానబెట్టుకోవాలి. ఎలాగైతే మనం దోశలకు వేసుకుంటామో అదే విధంగా నానబెట్టుకోవాలి. కాకపోతే అందులో కరివేపాకు యాడ్ చేసుకోవాలి. చాలా మొత్తంగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఇలా ఎవరు ఎక్కువగా తినాలి అంటే ఏ కర్రీలో అయినా సరే కరివేపాకు తీసి పక్కకు పెడతారు చూడండి, అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా కరివేపాకు తీసి వేసి మిక్సీ పట్టి బౌల్లో వేసేసుకొని మూత పెట్టేసుకొని ఆ రోజు నైట్ మొత్తం బాగా మగ్గే వరకు ఉంచి మళ్ళీ తెల్లారి లేసి ఇలా దోశలు వేసేసుకోవడమే. ఎంత బాగా ఉంటాయంటే అసలు నేను మాటల్లో చెప్పలేనండి. టేస్ట్కి టేస్ట్, హెల్దీకి హెల్దీ. కంటి సమస్యలు ఉన్నవాళ్ళు, జుట్టు ఎక్కువగా ఊడిపోయే వాళ్ళు ఈ దోశని వారానికి కనీసం 2 సార్లైనా తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. ముఖ్యంగా మా హస్బెండ్ గారి కోసమే చేశాను. చూడండి ఎలా తింటున్నాడో. మీరు కూడా మీ హస్బెండ్ కోసం ప్రయోగించండి, చాలా బాగా వర్క్ అవుతుంది. నన్ను నమ్మి ఒకసారి ట్రై చేయండి, ఇక ఎప్పటికీ నన్ను మర్చిపోలేరు. ట్రై చేస్తారు కదా.